ఇప్పుడు కబ్జా చేశాడు కదా ప్లేస్ని, మరి కేసు పడ్డది కదా.
ఆ! ఆ! ఆ!
మరి రియల్ లైఫ్లో విలన్గా ఉన్నాడు, రియల్లో హీరోగా ఉన్నాడు.
బిగ్ బాస్.
ఆ!
మరి అలాంటి ఎందుకు ఉన్నప్పుడు బిగ్ బాస్లో వేరే వాడిని పెడితే బాగుంటుంది.
అవుతుంది కదా! సో, మీకు ఎలా అనిపిస్తుంది మరి?
హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నా.
ఆ! బిగ్ బాస్ 8 నుంచి మీరు ఎలా ఏం కోరుకుంటున్నారు?
Entertainment, task, fights in nomination,
park ఒకటి మారవాలని నేను కోరుకుంటున్నాను అంతే. మొత్తం ఎక్కడ చూసినా మొత్తం
ఆ! ఏ భగవ
twist, ఇవి కోరుకుంటున్నా.
ఓకే. బిగ్ బాస్ 8 నుండి ఏం కోరుకుంటున్నారు మీరు?
Fun, entertainment, fights, nominations, twist, ఇవన్నీ కోరుకుంటున్నా.
ఆ! ఆ! ఎలిమినేషన్స్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఈసారి?
చాలా రసవత్తరంగా ఉంటాయి అనుకుంటున్నా.
రసవత్రంగా
ఆ!
వెరైటీ ట్విస్ట్ ఇస్తారు అనుకుంటున్నా.
ఆ! సో, నాగార్జున గారు హోస్టింగ్ ఎలా అనిపిస్తుంది మరి మీకు?
Super, awesome, fantastic, mind blowing.
ఆ! ఆ! So, ఈసారి 8 కాన్సెప్ట్ చాలా డిఫరెంట్‌గా ఉందిగా. పింక్ కలర్‌లో లోగో వచ్చింది. సో, దాన్ని మీరు ఎలా ఆ!
Infinity symbol.
ఇన్ఫినిటీ సింబల్ అది.
ఆ!
ఇన్ఫినిటీ అంటే ఎంటర్టైన్మెంట్ ట్విస్ట్ లేదు,
సో ఇంటికి ఫిష్లకి టన్స్కి
ఆ! ఆ!
కొరవే లేదు.
లిమిటే లేదు.
లిమిటే లేదు.
ఆ! సో, దాని హింట్ ఇచ్చారన్నమాట. సో, మరి నాగార్జున గారు ఇప్పుడు హోస్టింగ్ నుంచి తప్పించాలంటున్నారు కదా! సో, దాన్ని మీరు ఎలా చూస్తారు మరి ఎన్‌కన్వెన్షన్ ఇష్యూ వల్ల?
అస్సలు ఒప్పుకోను, నాగార్జున గారే రావాలి.
ఆ! ఆ! నాగార్జున గారు వస్తే మరి
నాగార్జున గారే 4 సీజన్స్ వరకు ఉన్నాడు కాబట్టి వేరే అతను వస్తే బాగుంటుంది.
ఆ!
ఎందుకు పక్కెళ్ళరా, పక్కెళ్ళిపో.
<laughs>
ఎవరి ఒపీనియన్ వాళ్ళది, మీరు ఎందుకు ఎలా అంటారు?
ఎవరు ఒపీనియన్ వాళ్ళకు. ఆ!
నాగార్జుననే రావాలి.
నాగార్జున గారు. సో, ఈసారి ఎలిమినేషన్స్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు చిట్టి
ఇప్పుడు
చాలా రసవత్తరంగా ఉంటాయి,
మీరు?
చాలా గొడవ అయితే ఏమో ఈసారి.
చాలా గొడవలు అవుతాయి ఈసారి.
ఆ! మరి రీతు చౌదరి గారు వస్తున్నారు అంటున్నారు. సో, వాళ్ళ ఆవిడ వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
సూపర్ ఉంటుంది,
ఆ!
సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది. సీన్స్ బాగుంటుంది, గొడవ పడుతూ ఎంటర్టైన్మెంట్
విష్ణుప్రియ. ఆ! నీకు తమ్ముడు విష్ణుప్రియ వస్తే ఎలా ఉంటుంది అనుకుంటావు?
ఓకే,
సూపరా?
సూపర్
సూపర్.
మరి రీతు చౌదరికి నాకు వస్తుంది కదా, నీకు నచ్చిందా మరి రీతు చౌదరి?
Okay, super.
సూపరా? ఎలా ఉంటుంది రీతు చౌదరి వస్తే?
బాగుంటుంది.
ఆ! ఇంకొకటి తేజస్విని గారు, అమర్దీప్ గారు భార్య. సో, ఆవిడ వస్తుంది అంటున్నారు. ఆవిడ వస్తే మరి ఎలాంటి పర్ఫామ్ చేస్తుంది అనుకుంటున్నారు?
బాగా అస్సంగా పర్ఫామ్ చేస్తుంది, లాస్ట్ వరకు ఉంటుంది.
ఆ! అంటే లాస్ట్ టైం అమర్దీప్ కొంచెం కొంచెం కోపం ఎక్కువ కదా! సో, లాస్ట్ టైం లాగా ఈసారి ఏం చేయరు కదా!
చేయదు,
ఆ!
చేయదు,
చేయదు, ఆమె చేయదు, ఆ అక్క చేయదు.
ఆ! ఆ! ఆమె డెఫినెట్లీ టాప్ 5 కంటెస్టెంట్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
వెళ్తుంది, వెళ్తుంది.
వెళ్తుంది వెళ్తుంది ఖచ్చితంగా.
నీకు? సో, నాగార్జున గారిని ఎందుకు నా బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ చేయాలనుకుంటున్నాను చెప్పు.
ఇప్పుడు కబ్జా చేశాడు కదా ప్లేస్ని, మరి కేసు పడ్డది కదా.
ఆ! ఆ! ఆ!
మరి రియల్ లైఫ్లో విలన్గా ఉన్నాడు, రియల్లో హీరోగా ఉన్నాడు.
బిగ్ బాస్
ఆ!
మరి అలాంటి ఎందుకు ఉన్నప్పుడు బిగ్ బాస్లో వేరే వాడిని పెడితే బాగుంటుంది.
ఓకే.
మంచి పాయింట్ వేసాడు.
మంచి పాయింట్ వేసావు. ఓకే. అంటే ఇప్పుడు మీకు ఎందుకు బిగ్ బాస్ ఆయన చెప్పిన పాయింట్ కరెక్టే, మీకు ఎందుకు నచ్చట్లేదు మరి?
ఎందుకంటే నాగార్జున గారు చాలా ఇష్టం కదా, అందుకే.
ఆ!
ఓకే, మీకు విన్నర్గా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మీకు ఇష్టమా?
బిగ్ బాస్ గేట్నా?
విన్నర్ కదా
విన్నర్గా కాదు, మీ ఇన్నర్ ఫీలింగ్, ఎవరు రావాలనుకుంటున్నారు బిగ్ బాస్లో 8లో?
నాగార్జున హోస్ట్గా.
హోస్ట్ కాదు, కంటెస్టెంట్ కూడా
కంటెస్టెంట్.
ఎవరు వచ్చినా ఓకే, దాంట్లో నచ్చే ఒకరు ఎవరైనా నచ్చితే ఓకే.
మీకు ఇష్టమైన.
ఓకే ఓకే, ఓవరాల్గా ఈసారి బిగ్ బాస్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఒక మాటలో?
Super, fantastic, awesome, mind blowing.
okay, నీకురా?
Super, fantastic, awesome,
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.